హరి ఓం. భగవద్గీత సత్సంగానికి మిత్రులందరికీ పునఃస్వాగతం. 8వ అధ్యాయం 21, 22 శ్లోకాల దగ్గరికి వచ్చాం. భక్తి యొక్క ప్రాశస్త్యం ఏమిటి? సామాన్యుడికి భక్తి ఎలా ఉపయోగపడుతుంది? ఆ భక్తి లేకపోతే సామాన్యుడు ఏమి నష్టపోతాడు అనేది ఈరోజు సత్సంగంలో చెప్పదలుచుకున్నాను. 21వ శ్లోకం దగ్గరికి వచ్చేటప్పటికి అవ్యక్తం అక్షరం అని పండితులు చెప్తున్నారంట. అవ్యక్తో అక్షర ఇత్యుక్తం యుక్తస్థం అహం, అహం అంటే పండితులు వారు చెప్తున్నారు. పరమాం గతిం, ఆ పరమ గతి గురించి చెప్తున్నారు. యాక్చువల్గా మనందరికీ కూడా అంతిమ లక్ష్యం ఆ పరమగతి, పరమాం గతి, అది శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అస్తిత్వం. యః ప్రాప్య, అది సంపాదించిన తర్వాత, అది ప్రాప్తించిన తర్వాత న నివర్తంతే తద్ధామ పరమం మమ, తిరిగి మళ్ళీ మళ్ళీ పుట్టడం అనే ఈ అవసంగా పుట్టడం అనేది దాని గురించి తప్పించుకుంటాం. అవసంగా మన వశంలో మనం లేకుండా మళ్ళీ మళ్ళీ పుడుతున్నాం. మన వశంలో మనం లేకుండా నిద్రపోతున్నాం, మన వశంలో మనం లేకుండా మేల్కొంటున్నాం, అలాగే మరణిస్తున్నాం, మళ్ళీ పుడుతున్నాం. అదేవిధంగా మన వశంలో లేకుండా 432 కోట్ల సంవత్సరాల పగల బ్రహ్మ యొక్క పగలు పూర్తి కాగానే రాత్రిలోకి ప్రవేశించేస్తున్నాం. 432 కోట్ల సంవత్సరాల రాత్రి గడిచిన పిమ్మట తిరిగి మళ్ళీ ఉత్పన్నం. ఇదంతా కూడా మన వశంలో లేకుండా జరిగిపోతుంది. దాన్ని జయించి దాని వెనుక ఉన్నటువంటి దాని కంట్రోల్లో, ఈ సిస్టమ్ని తన కంట్రోల్లో ఉంచుకున్నటువంటి పరంగతి, పరమాంగతిలో ఉన్న ఆ కృష్ణ పరమాత్మని పట్టుకుని మనం ఈ చక్రం నుంచి తప్పించుకునే విధానం గురించి ఈ భగవద్గీత చెప్తుంది. ఆయన్ని పట్టుకుంటే, ఆ పరమాంగతిని పట్టుకుంటే ఈ అవసంలో ఉన్నటువంటి దాన్ని తప్పించుకోవచ్చు, ఆయన పొందొచ్చు. ననివర్తతే మళ్ళీ తిరిగి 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 పుట్టాల్సిన అవసరం ఉండదు. 22వ శ్లోకం దగ్గరికి వచ్చేటప్పటికి పురుష స పరహ పార్థ, ఆ పురుషుడు ఎవరంటే అది కృష్ణ పరమాత్మ, పరంలో ఉన్నటువంటి పురుషుడు గురించి చెప్తున్నారు పార్థ. భక్త్యా లభ్యం అనన్వయ, ఇక అన్యదా దాన్ని పొందలేము, కేవలం భక్తి ద్వారా మాత్రమే పొందుతాము అని ఈ శ్లోకంలో చెప్పారు. యస్యా అంతస్థాని భూతాని, ఈ భూతాలన్నిటికీ కూడా అంతస్థంగా ఉన్నటువంటి, అంటే ఆత్మసాక్షిగా ఉన్నటువంటి ఆ పరమాత్మ ఏన సర్వమిదం తతం, ఈ సర్వంలోనూ కూడా ఉన్నటువంటి ఆ పరమాత్మని పట్టుకోవడానికి కేవలం భక్తి మాత్రమే సాధన అని.